హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే, welcome to my channel. మరి ఈరోజు అయితే మీకు ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. అదే జూలై ఇరవై నాలుగో తారీఖున ఒక పండగ అయితే రాబోతుంది. ఆ పండగ మరేంటో కాదండి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా అయితే రిలీజ్ కాబోతుంది. అదేనండి హరిహర వీరమల్లు. మరి ఈ సినిమా అయితే నాకు తెలిసి చాలా బంపర్ డూపర్ సూపర్ హిట్ అవుతుంది. ఇంకా ఏమైనా పదాలు ఉంటే కూడా మనం కల్పించుకోవచ్చు. మరి అంత అద్భుతమైన సినిమా అయితే మనకి ఈ ఇరవై నాలుగునైతే వచ్చేస్తుంది. ముఖ్యంగా ఫ్యాన్స్ కోసమే ఈ వీడియో. మీరు ఆ రోజు చేయవలసిన పనల్లా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి కూడా ప్రాణ నష్టం కాకుండా, ఎందుకంటే ఆ రోజు విపరీతమైన క్రౌడ్ ఉంటుంది, విపరీతమైన జనాలు ఉంటారు. దయచేసి తొక్కిసలాట ఆడి లేనిపోని ఇబ్బందులు కల్పించి థియేటర్స్ వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా, అలాగే సీట్లు అవి కూడా చింపకుండా, పగలవేయకుండా, అద్దాలు లాంటివి పగలగొట్టకుండా, ఇటువంటి పనులు ఏవి చేయకుండా ఉన్నట్లయితే ఆ సినిమాకి మంచి పేరు వస్తుంది. ఆ సినిమా తీసినటువంటి హీరో పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు ఫ్యాన్స్ చేయకపోయినా అపోజిట్ పార్టీ వాళ్ళకి సంబంధించి ఎవరైనా సరే పూనుకొని బ్యాడ్ నేమ్ రావడం కోసమని ఎన్నో రకాలుగా ఏదో విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఫ్యాన్స్ ముందుగా మీరు గమనించుకోండి, చుట్టుపక్కల చూసుకోండి, ఎవరున్నారు ఏంటి, చెడుగా ఏదైనా చేస్తున్నా కూడా ఆపడానికి ప్రయత్నించండి. వాళ్ళు చెడుగా చేసి కూడా జై పవర్ స్టార్ అంటారు, అక్కడ పేరెవరిది? పవన్ కళ్యాణ్ గారిది వస్తుంది. వాళ్ళు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే వాళ్ళ ఫ్యాన్సే ఇలా చేశారు అని చివరికి ఎండ్ ఆఫ్ the day హెడ్లైన్స్లోకి వస్తుంది. సో ఈ మీడియా వాళ్ళు అక్కడే ఉంటారు. ఈ సినిమాకి వచ్చినటువంటి మనుషులు, చూడటానికి వచ్చినటువంటి ఈ యొక్క ఫ్యాన్స్, సో మీడియా వాళ్ళు అక్కడే ఉంటారు. మీడియా వాళ్ళకి దొరికిందే సమయం, ఏది కనబడితే అదే అక్కడ చెప్తారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఇక్కడ వచ్చి అద్దాలు పగలగొట్టారు, ఇక్కడ ఆస్తి ఇక్కడ మనుషుల్ని ఇది చేశారు, ఇబ్బంది ఇబ్బంది పూర్వకంగా తొక్కిసలాటల్లో ప్రాణం పోయింది అంటూ హెడ్లైన్స్లో వాళ్ళకి అనిపించింది కనిపించింది చెప్తారు. End of the day Pawan Kalyan గారి పేరు అయితే వస్తుంది. సో అక్కడ ఎటువంటి ఇబ్బంది పూర్వకంగా ఆస్తి నష్టం కానీ థియేటర్ వాళ్ళకి రాకూడదు. అలాగే వచ్చినటువంటి ప్రజలకి ముఖ్యంగా జాగ్రత్తగా ఫ్యాన్స్ అందరూ కూడా గమనించుకోవాలి. మీకు మీ యొక్క ఎంజాయ్మెంట్ మీరు చేసుకోండి, ఆలోచించుకోండి, చూసుకోండి జాగ్రత్తగా. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద చాలామంది కళ్ళు అయితే ఉన్నాయి. ఊరికనే ట్రోలింగ్స్ చేస్తున్నారు, ఊరికనే తిడుతున్నారు, షూటింగ్లు చేసుకుంటున్నాడు, పాలన ఏం చేస్తున్నాడు అంటూ రకరకాలుగా ఇప్పుడు ఈ మధ్య తెగ ట్రోల్స్ అవుతున్నాయి. దయచేసి ఆయన మీద ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ కానీ, బ్యాడ్ ఒక హైపర్ వర్డ్స్ కానీ ఏవి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ రోజు ముఖ్యంగా ఫ్యాన్స్కి ఉంది.
మీరు ఎన్నైనా చేయండి, కానీ ఆ రోజు మాత్రం దయచేసి ఓపిక పట్టండి. మీ యొక్క హడావిడిలో మీరున్నా కూడా చుట్టుపక్కల ప్రాంతాన్ని అయితే గమనించుకుంటూ సందడి చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి చెత్త చెత్త పనులు చేసి అవి పగలగొట్టి చీరలు పగలగొట్టిన వాళ్ళని మాత్రం గట్టిగా పట్టుకోండి. నిజంగా వాడు ఫ్యానా కాదా అని అది గమనించుకోండి. దయచేసి ఎటువంటి ఇబ్బంది పూర్వకంగా ఏ విధంగా ఉండకుండా ఆ రోజు సినిమా అయితే మంచి హిట్ చేస్తారని కోరుకుంటూ జై పవర్ స్టార్, జై Janasena. Thank you very much.